అమరావతికి సహకరిస్తాం, వికసిత్ భారత్ లక్ష్యానికి ఏపీ గ్రోత్ ఇంజన్ కావాలి. ప్రధాని మోదీ, నేను సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబును చూసి చాలా నేర్చుకున్నా, రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తున్నట్టు వెల్లడి. ఏపీలో అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన. డిప్యూటీ సీఎం పవన్కు చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చిన ప్రధాని. ఇది చూడాలా మీరు, చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చింది చూడాలి. ఇదే ముసి ముసి మామూలు నవ్వుతానులే పవన్ కళ్యాణ్.
ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా. అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు శ్రీ భూపతి నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా. అలాగే మరో
కాదు, పని కట్టుకొని ఒక చాక్లెట్ దాచిపెట్టి పవన్ కళ్యాణ్ గారికే చాక్లెట్ ఎందుకు ఇచ్చిండు? ఏ పాలిటిక్స్ తెలియనోడు, రాజకీయాలు తెలియనోడు, ఏ చిన్నపిల్లడిగా చాక్లెట్ తీసుకొని పక్కకు పోయి ఆడుకోపో అన్నాడు. ఏంది, ఎవ్వరికే లేదు అక్కడ చాక్లెట్. మరి అది జేబులో పెట్టుకొని వచ్చిండా? అక్కడికి వచ్చినాక పవన్ కళ్యాణ్ కనబడంగానే ఒక చాక్లెట్ ఇవ్వండి అని తన సెక్యూరిటీకి చెప్పిండా? లేకపోతే ప్రధానమంత్రి గారు తిని మిగిలిన చాక్లెట్లు ఏమన్నా ఉంటే అందులోకి వెళ్ళి ఒకటి ఇచ్చి, ఆ చిన్నపిల్లాడు ఉన్నాడు అక్కడ పక్కన, పవన్ కళ్యాణ్ రాజకీయాలు తెలియదు ఏం తెలియదు, మనం రూట్ మ్యాప్ ఇస్తే ఎగురుతాడు, మనం స్పీచ్లు రాసిస్తే ఊగిపోతాడు, కాబట్టి ఆయనకు ఒక చాక్లెట్ ఈ పోరి మనకు పిల్లాడితో సమానం అని చెప్పిండా? ప్రధానమంత్రి మోదీ గారు ఓ పని చేయని ఉంటుంది, చాక్లెట్తో పాటు పాసిపోయిన 2 లడ్డూలు కూడా అని ఉంటుంది. అప్పుడు అన్నాడు కదా, ఏం మీకు దక్షిణాది అంటే ఎట్లా కనబడుతుంది, అమరావతి అంటే ఎట్లా కనబడుతుంది, ఆంధ్రప్రదేశ్ అంటే అంత చీప్గా కనబడుతుందా, ఇక్కడ నేను ఒక చెగువేరుని పుట్టినా నన్ను కనీసం మీరు పట్టించుకోరా, పాచిపోయిన లడ్డూ ఇచ్చిపోతావా నువ్వు అన్నాడు కదా. ఆ పాచిపోయిన లడ్డూ ఇచ్చి చేతిలో పెడితే మంచిగుండు తిను. పవన్ కళ్యాణ్ అంత రాజకీయ అజ్ఞానాన్ని ఎక్కడ చూడలేదా? ఉప ముఖ్యమంత్రి కావడానికి ఎన్ని రకాలుగా దిగజారాలో అన్ని రకాలుగా దిగజారింది పవన్ కళ్యాణ్ గారు. ఒకసారేమో మతం కులం లేదు నాకు అన్నాడు, ఒకసారేమో మన కులం అన్న నన్ను పట్టించుకోదా అన్నాడు, ఒకసారేమో నేను క్రైస్తవుణ్ణి, నేను బైబుల్ చదివినా బ్యాపిస్తాను తీసుకున్నా అన్నాడు, ఇప్పుడేమో నేను సనాతన ధర్మాన్ని పాటిస్తా, నేను సనాతనవాదిని అని ఊగిపోతాను. ఎంత దిగజారాలో అంత దిగజారిపోయిండు పవన్ కళ్యాణ్. కరెక్ట్ ఇచ్చిండ్రు మోడీ గారు ఈ విషయంలో. మీకు ఎవరిని ఎట్లా ఎక్కడ ఒత్తాల్లో, ఎవరిని ఎక్కడికి ఎట్లా కాళ్ళ దగ్గర తీసుకొచ్చుకోవాలో మోడీ గారికి బరాబరు తెలుసు. చూడు, ఒక చాక్లెట్ ఇచ్చిందంటే చాలామంది మా పవన్ కళ్యాణ్ గారికే చాక్లెట్ ఇచ్చిందని అనుకుంటూ సంబరపడతాను, కానీ మీ పవన్ కళ్యాణ్ గారికే చాక్లెట్ ఎందుకు ఇచ్చింది అనేది కొంచెం పెద్దగా ఆలోచించుర్రు. ఆయనను చిన్నపిల్లలకి ట్రీట్ చేసిండా? ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం లేదు కాబట్టి చాక్లెట్ ఇచ్చిండా? తిని మిగిలిపోయినే ఇచ్చిండా? ఏందో దాన్ని ఒక్కసారి అర్థం చేసుకోర్రి. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ చిన్నపిల్లోని చేసి ఆడిండే ఆట. ఇది బాధ అనిపిస్తుంది నిజంగా. పవన్ కళ్యాణ్ నీకు ఇంకా పోయి ఇట్లా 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 వంగి వంగి దండాలు పెడతాను, కానీ ఇది నీకు సిగ్గుచేటే.
నాయకులు కొంతమంది ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా.
ఇగో ఇక మురిసిపోతాను దానికి.
అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు శ్రీ భూపతి నాయకులు కొంత.
చీ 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 చీ, మీ మురిసిపోతాడు ఆ చాక్లెట్కు, వంగి వంగి దండాలు పెడతాను. పవన్ కళ్యాణ్ గారు నిజంగా మీరు ఒక రోల్ మోడల్ అనుకున్నామే మేము. అటు సినిమాలలో ఒక రోల్ మోడలే, ఒక ట్రెండ్ సెట్టరే అనుకున్నాం. రాజకీయాల్లో కూడా ఒక ట్రెండ్ సెట్టర్గా ఉంటారు అనుకున్నాం. నువ్వేం చేసినావు? ఈ కిందికి మీదికి పైజామా వేసినావు, కథం ఎప్పుడో 200 సంవత్సరాలు వెనుకటం లెక్క చేస్తాను నువ్వు. చి, బాగాలేదు మీ రాజకీయం, బాధ అనిపిస్తాను. ఎక్కడ చెగువేరా ఆలోచనలు, ఎక్కడ మదర్ తెరీసా ఆలోచనలు, ఎక్కడ అంబేద్కర్ ఆలోచనలు అని చెప్తేవి, ఎక్కడ ఒక యువ రాజకీయం అంటివి, నవ రాజకీయం అంటివి. ఆఖరికి అసలు ఈ చంద్రబాబు నాయుడు ఎట్లున్నాడు చూడు, 70 సంవత్సరాలు దాటిన చంద్రబాబు నాయుడు ఎంత అద్భుతంగా ఆ వేషధారణ ఉన్నది, ఆయన వస్త్రధారణ ఉన్నది. ఆయన పక్కనున్న మోడీ గారు ఈయనకంటే పెద్దోళ్ళు, ఆయన వస్త్రధారణ ఎంత బాగున్నది, నీ వస్త్రధారణ ఎట్లున్నది? ఈ యూత్కి ఏమన్నా ఒక ఐకాన్ అయ్యే అవకాశం ఉన్నదను రాజకీయాలలో లేవు. ఏమో మరిగా నువ్వు ఇట్లుంటేనే నన్ను నమ్మించడానికి ఈజీ అవుతుంది అనుకుంటున్నావు ఏందో, అది నీ ఇష్టం. కానీ ఆంధ్రప్రదేశ్ని అయితే భ్రష్టు పట్టించినావు నువ్వు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను, ఆంధ్రప్రదేశ్ యువతను, ముఖ్యంగా నీ ఫ్యాన్స్ను మోసం చేసినావు. నీ ఫ్యాన్స్ నీ మీద కొండంత ఆశలు పెట్టుకుండే, సూటు బూటు వేసుకొని మా సారు ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం లెక్క నడుచుకుంటూ వస్తా అంటే మొత్తం ఈ దేశమంతా తలకిందులు అవుతుందేమో, మావోడు ఈ రాజకీయాలకు ఒక ఐకాన్ లెక్క ఉంటాడేమో, ఓ రోల్ మోడల్గా ఉంటాడేమో, ఒక బెంచ్ మార్క్ సెట్ చేస్తాడేమో రాజకీయాలల్లా పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారు.